హలో అండి, అందరికీ నమస్తే. కిరణ్ మామ్ డైలాగ్స్కి స్వాగతం అండి. నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమన్నాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. అందరూ కూడా పాలు, బెల్లం, బియ్యంతోని మనం పరమాన్నాన్ని తయారు చేయడం చూస్తూ ఉంటాము. అయితే ఇంకొంచెం హెల్తీగా కొర్రలతోని అలాగే సగ్గుబియ్యం కలిపి పరమాన్నాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. సాధారణంగా పండగలు అనగానే అందరూ కూడా ప్రతి ఇంట్లోని స్వీట్స్ అని అన్నీ చేసుకుంటూ ఉంటాము. కానీ కాస్త హెల్త్ బాగోలేని వాళ్ళు కానీ, వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు కానీ ముఖ్యంగా ఈ రెసిపీస్ని చాలా మిస్ అవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసమని ఈ హెల్తీ రెసిపీ అండి. ఈ రెసిపీ కోసం ముందు రోజు రాత్రి కొర్రల్ని బాగా వాష్ చేసుకుని ఒక 3 గ్లాసులు నీళ్లు వేసి నానబెట్టుకోవాలండి. ఇంకా తర్వాత వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చూద్దాము. దీనికోసం కిస్మిస్, జీడిపప్పు, అలాగే యాలకుల పొడి, కొబ్బరి పాలు 1.5 గ్లాస్ తీసుకున్నానండి. మామూలుగా మనం డైలీ తీసుకునే పాలు ఉంటాయి కదా, గేదె పాలు కానీ ఆవు పాలు కానీ, అవి ఒక 1.5 గ్లాస్ తీసుకున్నానండి. ఇంకా అదేవిధంగా సగ్గుబియ్యం ఒక 2 స్పూన్స్ తీసుకొని వాటిని ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఇలా కొర్రల్ని అలాగే సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టుకోవడం వలన మనకి గ్యాస్ అనేది ఆదా అవుతుందండి. అదేవిధంగా ఈ వీటిలో ఉన్న పోషక విలువలు కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పరమాన్నాన్ని ఎలా తయారు చేయాలో ఏంటో చూద్దామండి. ముందుగా ఒక అడుగు మందంగా ఉన్న స్టీల్ పాత్ర కానీ, కుక్కర్ కానీ, లేదంటే ఇలాగా క్లే పాట్ అయినా సరే తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలండి. అలా నెయ్యి వేసుకొని అందులోని మనం జీడిపప్పు అలాగే కిస్మిస్ను కూడా రోస్ట్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ అయ్యేలాగా వాటిని చక్కగా రోస్ట్ చేసుకున్నట్లయితే తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చేసుకునే రెసిపీ ఉపవాసాలు చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా తక్షణ శక్తినిస్తుంది. అలాగే ఇందులో మనం ఎక్కడ కూడా ఆయిల్ అనేది యూజ్ చేయలేదు కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. కొర్రలు అనేవి రక్తంలోని చక్కెర స్థాయిని తగ్గిస్తాయండి. అందువలన షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. ఇప్పుడు పాట్లోని జీడిపప్పు, కిస్మిస్ వేపేసుకున్న తర్వాత మనం అదే పాట్లోని గ్లాస్ మిల్క్ అయితే వేసుకుంటున్నామండి. వేసుకొని అవి బాగా బాయిల్ అవ్వాలి. అలా బాయిల్ అయిన తర్వాత అందులో మనం ముందుగా తీసుకున్న కొర్రల్ని కూడా అందులో వేసేసేయాలన్నమాట. నీళ్లు వంపేసి ఆ ఓన్లీ కొర్రలు మాత్రమే మనం మిల్క్లో వేసుకుంటున్నామండి. ఒకసారి గరిటెతోని కొర్రల్ని బాగా కలుపుకొని మూత పెట్టేసుకున్నట్లయితే అవి చక్కగా ఉడుకుతాయండి. అలా ఉడికిన తర్వాత అవి బాగా దగ్గర అయిపోయినట్లుగా ఉంటుందన్నమాట, ముద్దగా ఉంటుంది. అయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకొంచెం హాఫ్ గ్లాస్ మిల్క్ అయితే వేసుకున్నానండి నేను అందులోని. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి కాసేపు వాటిని బాగా ఉడికించుకోవాలి. కొర్రల్ని పాలల్లో ఉడికించడం వలన చాలా కమ్మగా ఉంటుందండి ఈ స్వీట్. కొర్రలు అనేవి ఒకసారి ఉడికాయలేదో జస్ట్ అలా చూసుకున్నట్లయితే మనకు తెలిసిపోతుందండి. పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు, ఒక 80% ఉడికినట్లయితే సరిపోతుంది. ఎందువల్లంటే మనం ఇంకా అందులో సగ్గుబియ్యం కూడా వేసి కాసేపు ఉడికించుకుంటాం కాబట్టి ఆ సగ్గుబియ్యం కూడా బాగా ఉడికినేసరికి మనకి ఈ కొర్రలు అనేవి పూర్తిగా ఉడికిపోతాయి అన్నమాట.
అలాగా పాలల్లోని సగ్గుబియ్యం అలాగే మనం తీసుకునే కొర్రలు కూడా చక్కగా ఉడుకుతాయండి. అయితే సగ్గుబియ్యం అనేది 2 స్పూన్స్ తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా ఒక ఏ కప్పుతో అయితే నేను నానబెట్టాను సేమ్ అదే కప్పుతో కాస్త వాటర్ కూడా వేసుకున్నానండి. అలా వేసుకుని ఆ సగ్గుబియ్యాన్ని అలాగే కొర్రలు రెండింటిని కూడా బాగా ఉడికించుకున్నాను. సగ్గుబియ్యంలో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి, అందువల్ల ఎముకలకు కూడా చాలా మంచిది. కొబ్బరి పాలల్లో హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయండి, అందువలన మనకి హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. గ్లాసు కొబ్బరి పాలను కూడా ఇందులో వేసేసుకుంటున్నాము. ఈ కొబ్బరి పాలు అలాగే మామూలుగా తీసుకున్న మిల్క్, కొర్రలు, సగ్గుబియ్యం ఇవన్నీ కూడా బాగా కలుస్తాయండి. అలా కలిసిన తర్వాత అవి మూత పెట్టేసి కాసేపు మనం ఉడికించుకోవాలి. కొబ్బరి పాలు వేసిన వెంటనే మనం ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒకవేళ కొబ్బరి పాలు కనుక మధ్యలోనే వేసినట్లయితే అందులో ఉండే బెనిఫిట్స్ అనేవి తగ్గిపోతాయి. అందువల్ల లాస్ట్లోని కొబ్బరి పాలు అనేది వేసుకొని ఆ తర్వాత మనం రోస్ట్ చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకోవాలి. ఇంకా తర్వాత మనం తీసుకున్న యాలకుల పొడి అండి. యాలకుల పొడి కూడా వేసుకున్నట్లయితే మంచి సువాసన అనేది వస్తుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అయితే మనం ఈ యాలకుల పొడితో పాటుగా నేను ఇంకొక ఎసెన్స్ కూడా వేసానండి. మన ఇంట్లోని ఈ కేక్స్ అయితే తయారు చేసేటప్పుడు వెనిలా ఎసెన్స్ అనేవి ఉంటాయి కదా, ఒక హాఫ్ స్పూను వెనిలా ఎసెన్స్ కూడా వేసుకున్నానండి. దీనికి రీజన్ ఏంటి అంటే వెనిలా ఎసెన్స్ వేయగానే మనకి టేస్ట్ అనేది బాగా మారుతుందండి. ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ కాబట్టి పిల్లలకి ఆ ఫీలింగ్ కలగకుండా కొంచెం మోడర్న్ టచ్తో మనం ఈ వెనిలా ఎసెన్స్ వేస్ట్ చేసామంటే పిల్లలు నో అని చెప్పకుండా ఇష్టంగా తింటారండి. అలాగే జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి అంటే మనం ఇలా కొంచెం డిఫరెంట్గా ఆలోచించి వెనిలా ఎసెన్స్ అని, చాక్లెట్ ఎసెన్స్ అని యాడ్ చేసి వాళ్ళకి పెట్టినట్లయితే ఇష్టంగా తింటారు. అలాగే జంక్ ఫుడ్ని త్వరగా అవాయిడ్ చేయగలుగుతాం అనమాట. ఇంకా తర్వాత లాస్ట్లోని స్టవ్ కట్టేసిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే కొర్రలు తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తోని బెల్లం పాకాన్ని వేసుకోవాలండి. మీ అందరికీ తెలుసు కదా, బెల్లం పాకంలో మనకి ఎంతో డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ముందుగానే వడకట్టుకొని నేను అలాగా పాకం తయారు చేసుకుంటాను. ఆ పాకాన్ని కూడా వేసుకున్నట్లయితే హెల్తీ రెసిపీ అయిన కొర్రల పరమన్నం తయారైపోయిందండి. ఈ రెసిపీని కేవలం మనం పండగ సమయాల్లో చేసుకునే రెసిపీ మాత్రమే కాదండి, పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్ ఐటెంగా కూడా చక్కగా ఇవ్వచ్చు. ఇంకా అదేవిధంగా ఎవరైనా ఉపవాసాలు చేసే టైంలో కూడా మనం ఈజీగా తీసుకున్నట్లయితే వెంటనే శక్తి అనేది లభిస్తుందన్నమాట. మీ అందరికీ ఈ కొర్రల పరమన్నం అనేది నచ్చుతుందని అనుకుంటున్నానండి. అయితే ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయిన kiranmomdailyvlogsని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే మీ పిల్లల కోసం ఎలాంటి రెసిపీస్ అనేవి మీరు తయారు చేస్తూ ఉంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మీ కనుక నా ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయగలరు. Thank you so much.